M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
బ్రేకింగ్ న్యూస్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ జర్నలిస్టులపై జగిత్యాల్ సిసిఎల్ ఎస్ఐ జక్కా రవీంద్రబాబు బూతు పదజాలాలు. ఎస్ఐ అల్లుడికి యాడ్ అడగడమే జర్నలిస్టులు చేసిన తప్పిదమా? బాధ్యత గల పదవిలో ఉండి ఆదమర్చి మదమెక్కి బూతులు మాట్లాడిన ఎస్ఐ రవీందర్. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జగిత్యాల CCL SI Ravinder call recording. SI Ravinder ఉద్యోగినా రౌడీనా? అడవి నుండి వచ్చిన వాణ్ణి అంటే దీని అర్థం ఏంటి?
కొడుకులు లుచ్చా నా కొడుకులు బ్యాంచ్ అడుగుతున్నా, చెప్పకపోతే అదే ఒక కేసు కట్టించి నేను రాబరీ కేసు కట్టిస్తాను నాకు కొడుకు.
సార్.
మంచిది, నేను తెచ్చుకుంటా.
వచ్చినాం సార్ ఇప్పుడు మనలకు.
అంజమ్మకు చెప్పి ఇప్పుడు అంజమ్మకు నా ఎస్ఐ గంగాధర్ చెప్పి ఫోన్ చేస్తాను, మీ సిఐడిఎస్పీ చెప్తా, ఆయన ప్రెస్ నేను పిలిపిస్తా వాడిని, వినోద్ గారిని పిలిపించి రాకేష్ రే నేను జర్నలిజం డిప్లొమా చేసిన.
సార్.
సార్ ఎందుకు సార్ నేను చెప్పినాం కదా సార్, అన్న షాప్ దగ్గరికి పోయి
అరే సాలే చెప్పురా నువ్వు
ఫీల్డ్లో ఉన్నాం సార్, మాటలు ఎట్లా మాట్లాడతారు సార్?
సాలే నేను వస్తా, నీ ఫీల్డ్ కాడికి వస్తాను, నీ దమ్మేందో నీ ఫీల్డ్ ఏందో నేను చూపెడతా చూసుకో మరి.
Okay sir, okay sir.
మీరు విలేకరులు కదరా, మీరు ఎందుకు ఎంక్వైరీ చేసి ఎవరు తీసుకుపోయింది, ఎందుకు తీసుకుపోయింది, ఎందుకు ఇవ్వాలి, కంప్లైంట్ మొట్ట పుట్టినరా, వాడు దెంగితే పుట్టినరా, అలా ఎవరు తీసుకుపోయిన వాళ్ళు మీరు?
Sir కాదు సార్, నిన్న సార్ అది కరెక్ట్ కాదు సార్ మాట్లాడము. అది ఏంది సార్ అట్లా మాట్లాడము సార్ ఆడ?
అరే సాలే నువ్వు ఇబ్బంది పెడితే కేసు రిజిస్టర్ గుద్దల కట్టబెట్టి నువ్వు కట్టేస్తా బాడుకోవులారా.
అవును సార్, మరి అది మీరు ఫోన్ చేసారు కదా సార్, ఊకున్నాం కదా సార్, మళ్ళీ ఇదేం సార్?
అరే ఊకున్నారా బాడుకో అని ఇంకొకని పేరు చెప్పురా, వాని పేరు ఏంది?
అయ్యి ఎందుకు సార్ ఇవన్నీ
నేనేమన్నా మర్యాదగా చెప్పకపోతే మీ గుద్దల కారం 100 మందిని తీసుకున్నా కానీ గుద్దల కారం పెడతా.
సార్? ఇది కరెక్ట్ సార్, ఇట్లా కాదు సార్.
అరే నీ దమ్మున చేసుకో, కరెక్ట్ కాదు అంటే నేను ఉన్న జాగాలకు వస్తా, లొకేషన్ పెట్టి వస్తా, బొందా పెడతా, నడి ఊర్లోకి వస్తా, నీ ఇంటికి వస్తా, నీ భార్య పిల్లలు నీ వాడకట్టు ముంగండి గుద్ద తెంగిపోతాను.
సార్ అవి కరెక్ట్ కాదు సార్ మాట్లాడమే. Okay sir, okay sir.
మీరు విలేకరులు కదరా, మీరు ఎందుకు ఎంక్వైరీ చేసి ఎవరు తీసుకుపోయింది, ఎందుకు తీసుకుపోయింది, ఎందుకు ఇవ్వాలి, కంప్లైంట్ మొట్ట పుట్టినరా, వాడు దెంగితే పుట్టినరా, అలా ఎవరు తీసుకుపోయిన వాళ్ళు మీరు?
Sir కాదు సార్, నిన్న సార్ అది కరెక్ట్ కాదు సార్ మాట్లాడము. అది ఏంది సార్ అట్లా మాట్లాడము సార్ ఆడ?
అరే సాలే నువ్వు ఇబ్బంది పెడితే కేసు రిజిస్టర్ గుద్దల కట్టబెట్టి నువ్వు కట్టేస్తా బాడుకోవులారా.
అవును సార్, మరి అది మీరు ఫోన్ చేసారు కదా సార్, ఊకున్నాం కదా సార్, మళ్ళీ ఇదేం సార్?
అరే ఊకున్నారా బాడుకో అని ఇంకొకని పేరు చెప్పురా, వాని పేరు ఏంది?
అయ్యి ఎందుకు సార్ ఇవన్నీ
నేనేమన్నా మర్యాదగా చెప్పకపోతే మీ గుద్దల కారం 100 మందిని తీసుకున్నా కానీ గుద్దల కారం పెడతా.
సార్? ఇది కరెక్ట్ సార్, ఇట్లా కాదు సార్.
అరే నీ దమ్మున చేసుకో, కరెక్ట్ కాదు అంటే నేను ఉన్న జాగాలకు వస్తా, లొకేషన్ పెట్టి వస్తా, బొందా పెడతా, నడి ఊర్లోకి వస్తా, నీ ఇంటికి వస్తా, నీ భార్య పిల్లలు నీ వాడకట్టు ముంగండి గుద్ద తెంగిపోతాను
సార్ అవి కరెక్ట్ కాదు సార్ మాట్లాడము. ఏం సార్ ఎట్లా మాట్లాడుతారు సార్ మీరు?
చూడు. అరే తెలుసుకో,
కాదు సార్, ఏ విధంగా మాట్లాడుతారు సార్ మీరు? భార్య పిల్లలు అంటే ఎట్లా మాట్లాడుతారు సార్?
I am a hero సాలే, హీరో రా నేను బాడుకో,
సార్ కరెక్టే సార్, మీరు ఇది కరెక్ట్ కాదు సార్. నేను ఏడికైనా పోతా సార్.
మొత్తం రికార్డ్ చేయరా
మీరు ఇదేంది సార్ భార్య పిల్లలు ఏ మాట మాట్లాడడం ఏంది సార్ అది?
నీ గుద్ద మీద దాంట్లో నన్ను రిపోర్ట్ రాత్ వీక్తే ఇయాటి పేపర్, రేపు షిత్ పేపర్, నాకు సుడిగా పేపర్ సాయం.
సార్, మీరు ఇది కరెక్ట్ కాదు సార్ మాట్లాడము.
నేను వస్తా. అరే, మా ఎమ్మెల్యే గారితో పిలిపించి మాట్లాడేస్తా. మీ రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారి మాట వాడిని కూడా, ఆ నడిపి ఆ రెడ్డిని కూడా పిలిపిస్తా. ఆ బండి బండి సీజ్ చేపిస్తా.
Okay sir.
బండి సీజ్ చేపిస్తా, మీ గుదల కారం పెడతా. ఏడా నీ గోల్ బంగ్లాకి రమ్మంటే వస్తా, నీ పాత బస్ స్టాండ్ రమ్మంటే వస్తా, కొత్త బస్ స్టాండ్ రమ్మంటే వస్తా, ఆర్మూర్ చౌరస్తాలో రమ్మంటే వస్తా, బైపాస్లో రమ్మంటే వస్తా, ఏడా ఆడ ఏది మీ క్రికెట్ చౌరస్తాలో రమ్మంటే వస్తా.